లీడర్ ఎప్పుడు కూడా ప్రజల కోసం ఎన్ని దాడులైనా తట్టుకుని ప్రజల కోసం పనిచేస్తాడు తప్ప తిరిగి దాడులు చేస్తే వాళ్ళకి మనం నేరస్తులు అవుతాం. కాబట్టి వాళ్ళు అలాంటి నేరస్తులు నేరాలు చేశారు కాబట్టి ఈ రోజున 11 సీట్లకి ప్రజలు వాళ్ళని పరిమితం చేశారు. ఇక్కడ నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన చంపేద్దాం అనుకున్నారు, ఆయన మీద దాడులు చేశారు, తప్పుడు కేసులు పెట్టారు, జైల్లో పెట్టారు, జైల్లో ఆయన చంపేద్దామని ట్రై చేశారు. నారా లోకేష్ గారి మీద 1కి 10 సార్లు దాడులు చేపించారు, రాళ్ళు ఇచ్చి కొట్టించారు, ఆయన చంపుదామని ప్రయత్నించారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరి మీద, తల్లి లాంటి భువనేశ్వరమ్మ మీద ఎంత దారుణమైన నేరస్తులు వీళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారి నేరస్తుడు, అవినాష్ రెడ్డి మర్డర్ కేసులో నేరస్తుడు, అతను ఆల్రెడీ బెయిల్ మీద బయట ఉన్నాడు. ఈ అనంతబాబు అనేవాడు చంపేసి డెడ్ బాడీ డోర్ ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు, అంబటి రాంబాబు మంత్రి మహిళలతో అసభ్యంగా ప్రవర్తించాడు. గోరంట్ల మాధవ్ ఎంపీ మహిళలతో న్యూడ్గా వీడియో కాల్ మాట్లాడుతూ దొరికేశాడు. ఇంత నేరస్తులని ఈ భూతాలన్నింటిని 2024 ఎలక్షన్తో మొత్తం సమాధి చేసి పారేశారండి నారా చంద్రబాబు నాయుడు గారు. అలాంటి వ్యక్తి ఈ రోజున రాష్ట్రాన్ని అభివృద్ధిలో తీసుకెళ్తా ఉంటే ఇది నేరాంధ్రప్రదేశ్గా మారిపోయిందట, ఇక్కడి నుంచి టీడీపీని క్విట్ చేయాలట. వీళ్ళు మాట్లాడే మాటలు, వీళ్ళు చేసే ప్రచారాలు. నేను ఈ రాష్ట్ర ప్రజలకి ఒకటే చెప్పాలనుకుంటున్నానండి, నారా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడున్న మంచి వ్యక్తులందరి సహకారంతో ఈ వైసీపీ భూతాలన్నింటిని సమాధి చేశారు. ఆ సమాధి నుంచే మళ్ళీ ఆ సమాధిని బద్దలు కొట్టుకుని ఎలాగైతే అరుంధతి సినిమాలో విలన్ బయట రావాలనుకున్నాడో ఈ భూతాలన్నీ మళ్ళీ అలా బయట రావడానికి ప్రయత్నిస్తున్నాయి. ఈ భూతాలను కనుక ఆ సమాధుల్లోంచి బయటికి రానిచ్చామా ఈ ఆంధ్రప్రదేశ్ని మొత్తం శ్మశానం చేసేస్తాయి. ఈ ఆంధ్రప్రదేశ్ని మొత్తం శ్మశానం చేయడానికే వాళ్ళు ఈ రోజున ఇలాంటి తప్పుడు ప్రచారాలతో మళ్ళీ ఎలాగైనా మళ్ళీ మన ఓట్లు సాధించి నెగ్గాలనే ప్రయత్నం చేస్తున్నారు. ఈ రాష్ట్ర ప్రజలందరూ అవసరమైతే 1కి 10 సార్లు ఆలోచించండి ఈ తప్పుడు ప్రచారాలని. ఒక్క వైసీపీ గవర్నమెంట్లో 600 మందిని చంపారండి, ఎస్సీలని బీసీలని. ఆ చంపడానికి కారణం వాళ్ళలో వాళ్ళ తగాదాలో పాత కక్షలో కాదు, ఈ వైసీపీ చేస్తున్న మైనింగ్ మాఫియాను అడ్డుకున్నందుకు, వైసీపీ చేస్తున్న అక్రమాలని ప్రశ్నించినందుకు, వైసీపీ చేస్తున్న ప్రతి అన్యాయాన్ని ప్రశ్నిస్తున్నందుకు 600 మంది ఎస్సీ బీసీలని, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీని చంపారు. దానికి సాక్ష్యాలు ఆధారాలు పక్కాగా తెలుగుదేశం పార్టీ నుంచి దాని ఆధారాలతో పాటు ఈ బుక్స్ ప్రింట్ చేయడం జరిగింది. దీనిలో ఎవరిని ఏ డేట్లో ఏ కారణంగా చంపారు, చనిపోయిన కుటుంబం ఎవరు, చనిపోయిన వ్యక్తి ఎవరు. ఈ రోజున ఎక్కడో జరిగిన దాన్ని తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి అంటగట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇది చాలా తప్పండి. ఈ రాష్ట్ర ప్రజలు వీళ్ళు చేసి ఈ తప్పుడు ప్రచారాలని అర్థం చేసుకోవాలి. ఈ పిన్నెల్లి అనేవాడు ఒకడే దాదాపుగా 8 మర్డర్లు, దాడులు, 79 దాడులు, ఎస్సీఎస్టీ బీసీ మైనార్టీల మీద 51 దాడులు అటండి. ఆ 71 దాడుల్లో దీనిలో 8 మంది తెలుగుదేశం కార్యకర్తలను చంపించారట. దీనిలో క్లియర్గా ఉంది ఆ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పేర్లతో సహా.
ఇంత క్రూరమైన క్రిమినల్స్ వీళ్ళ చేతికి అధికారం వస్తే అధికారాన్ని దుర్వినియోగం చేసి అమాయక ప్రజలను కూడా చంపించేసే వీళ్ళు ఈ రోజున రాష్ట్రంలో జరుగుతున్న ఎక్కడ ఏ మూలన ఏది జరిగినా దాన్ని తెలుగుదేశం పార్టీకి అంటగట్టే ప్రయత్నం, తెలుగుదేశం పార్టీ పరువు ప్రతిష్టలని భంగం కలిగించే ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ చేతులు జోడించి నేను రిక్వెస్ట్ చేస్తున్నానండి, వీళ్ళ తప్పుడు ప్రచారంలో పడొద్దు. వాళ్ళ తప్పుడు ప్రచారాన్ని నమ్మి ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు సమాధి చేసిన ఈ భూతాలన్నింటిని బయటికి మళ్ళీ రానివ్వద్దు. ఆ భూతాలను అక్కడే నాశనం చేయడం ద్వారా ఈ రాష్ట్రానికి మంచి భవిష్యత్తు ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వాళ్ళు నిరంతరం అభివృద్ధి వైపే వాళ్ళ పయనం సాగిస్తున్నారు తప్ప ఎక్కడ కక్ష సాధింపులకి లేకపోతే ప్రతీకార దాడులకి వాళ్ళు ప్రోత్సహించట్లే. అలా ప్రోత్సహించేలా ఉంటే ఇదే తెలుగుదేశం పార్టీ మీద దాడి చేసిన ఏ ఒక్కడు ఈ రోజున ప్రాణాలతో భూమి మీద ఉండడు. తల్లి లాంటి మా భువనేశ్వరమ్మని ఎవరైతే అవమానించారో వాడెవ్వడో కూడా ఈ రోజున ఊపిరి పేల్చడు. కానీ ఎక్కడికక్కడే తెలుగుదేశం కార్యకర్తలందరికీ క్రమశిక్షణ నేర్పిస్తూ మనం నాయకులుగా ఉండాలి, అవసరమైతే ఓ దెబ్బ పడైనా ప్రజల వైపు నిలబడాలి తప్ప తిరిగి దాడులు చేసే ప్రయత్నం ఎప్పటికీ చేయొద్దని మా అధినాయకుడి నుంచి స్ట్రిక్ట్ ఆదేశాలు మాకున్నాయి. ఒకవేళ ఎక్కడైనా ఒకటి అరా దాడులు ఎవరైనా జరుగుతూ ఉంటే, అంతకుముందు ఈ వైసీపీ గవర్నమెంట్లో క్రూరమైన హింస అనుభవించినోడు తట్టుకోలేక భరించలేక చేసే పని అది. దాన్ని తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీకి నారా చంద్రబాబు నాయుడు గారికి అంటగట్టే ప్రయత్నాన్ని ఇప్పటికన్నా ఆ సిగ్గులేని ఆ భూతాలు తెలుసుకోవాలని, వాళ్ళకి ఎంత చెప్పినా వాళ్ళకి ఎలాగ సిగ్గు ఉండదు కాబట్టి వాళ్ళు తెలుసుకునే ప్రయత్నం చేయరు కాబట్టి ప్రజలే దీన్ని అర్థం చేసుకోవాల్సిందిగా వీళ్ళ తప్పుడు ప్రచారాల నుంచి ఈ రాష్ట్రాన్ని కాపాడి మన రాష్ట్రాన్ని, మన భావి భారత పౌరుల భవిష్యత్తును కాపాడుకోవాల్సిన అవసరం కూడా మనకే ఉందని తెలియజేస్తూ పత్రికా స్నేహితులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.
సార్ ఏం లేదు సార్, నిన్న రాత్రి వినుకొండలో జరిగింది కదా, రషీద్ అనే వ్యక్తిని చంపారు. నెల రోజుల వ్యవధిలో దాదాపు 31 మందిని చంపేశారని చెప్పి అంబటి రాంబాబు గారు చెప్తున్నారు. ఏం సార్ అదంతా?
నేను ఆల్రెడీ ఇది స్టార్ట్ అయినప్పుడు చెప్పాను సార్, ఎక్కడన్నా ఒకవేళ ప్రతీకార దాడులు అనేవి అవి రాజకీయ ప్రతీకార దాడులు కాదండి. మనం ప్రతిరోజు పేపర్లో చూస్తూ ఉంటాం, ఒక క్రైమ్ వార్తలు పడతానే ఉంటాయి. ఎక్కడో ఎవరికో సరిహద్దు తగాదా వచ్చింది, ఎవరికో ఎవరికో ఏదో సొంత లావాదేవీలు ఉన్నాయి. ఇలా జరిగిన ప్రతిదాన్ని కూడా వీళ్ళు పార్టీకి అంటగట్టి తద్వారా ఇది మేము తెలుగుదేశం పార్టీ ప్రతీకార దాడులు తెగబడుతుంది 31 మంది. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 8 మంది చనిపోయారు తెలుగుదేశం కార్యకర్తలు. అది పక్కాగా వైసీపీ కార్యకర్తల చేతిలో హత్య గావించబడ్డారు. దాన్ని తప్పుదోవ పట్టించడం కోసం, లేదా ఇప్పుడు రీసెంట్గా విజయసాయిరెడ్డి గర్భాధానం కార్యక్రమం ఒకటి జరుగుతుంది. ఆ గర్భాధానం అనే దాన్ని వాళ్ళ టాపిక్ డైవర్ట్ చేయడం కోసం ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు సార్.
ఇంకోటి సార్, ఈ లేడీస్ మీద అఘాయిత్యాలు ఇవన్నీ కూడా పాల్పడుతున్నారని చెప్పి రోజు ఎక్కడో చోట జరుగుతూనే ఉన్నాయి. అవి వాంటెడ్గా వస్తున్నాయా, లేకపోతే అవి తాత్కాలికంగా జరిగినాయా, లేకపోతే ఏమంటారు?
సార్, ఇప్పుడు ఎన్సీఆర్బి రిపోర్ట్ ప్రకారం ప్రతి నిమిషానికి, ప్రతి 3 నిమిషాలకు ఒక మానభంగం జరుగుతుంది భారతదేశంలో. వాటిని కట్టడి చేయడం కోసమే మనకి పోలీస్ వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నాం, కోర్టులు, జైళ్ళు ఇవన్నీ ఉన్నాయి. కానీ ఒక నేరం జరుగుతుందని ముందుగా ఊహించి దాన్ని ఆపే మెకానిజం ఇప్పటి వరకు భారతదేశంలో కాదని ప్రపంచంలో ఎక్కడా లేదు. ఈ భారతదేశంలో అన్ని చోట్ల జరిగేవే. ఒక్క మీకు ఉదాహరణ చెప్తాను. 2020-21, 21-22కి ఎన్సీఆర్బి రిలీజ్ చేసిన రికార్డ్స్ ప్రకారం 2021కి 1018 మంది మహిళల మీద అఘాయిత్యాలు జరిగాయి ఆంధ్రప్రదేశ్లో. 21-22కి 1188 అఘాయిత్యాలు జరిగాయి ఆంధ్రప్రదేశ్లో. కానీ జగన్మోహన్ రెడ్డి అతని పార్టీ, అతని నాయకులు, అతని పోలీసులను ఉపయోగించుకుని చేసే నేరాలనే మేము ఎప్పుడు పాయింట్అవుట్ చేసాం తప్ప ఎక్కడో జరిగే కామన్ నేరాలని మేము ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డికి ఆపాదించలేదు. ఆ కామన్ నేరాలు ఏమైతే ఉన్నాయో వాటికి ఇమీడియట్గా ఇప్పుడు తెలుగుదేశం కూటమి ప్రభుత్వంలో తక్షణ చర్యలు తీసుకుంటున్నారండి. ఎక్కడైనా వాడు నేరానికి పాల్పడ్డాడు, ఇమీడియట్గా అతన్ని అరెస్ట్ చేయడం జరుగుతుంది. అతన్ని 307 అయితే 307, 302 అయితే 302, రేప్ కేసు అయితే రేప్ కేసు వెంటనే పెట్టి అతన్ని రిమాండ్ చేయడం జరుగుతుంది. కానీ వైసీపీ హయాంలో ఒక దళితుడికి శిరోముండనం చేయించాడు జక్కంపూడి రాజు అనే వ్యక్తి పోలీస్ స్టేషన్లో పెట్టి. రాష్ట్రపతి దగ్గర నుంచి లేకొచ్చినా సరే అతన్ని అరెస్ట్ చేయలేదు. ఈ అవినాష్ రెడ్డి అనే వ్యక్తి అతను నేరం చేశాడు, మర్డర్ చేశాడని సిబిఐ కన్ఫర్మ్ చేసిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి అతను నాకు ఇంకొక కన్ను అని చెప్పి వెనకేసుకొచ్చాడు. ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎవరైతే ఉన్నాడో 8 మర్డర్లు వీళ్ళ అనుచరులు చేస్తే పిన్నెల్లి చాలా సౌమ్యుడు అని చెప్పుకొచ్చాడు ఎవరు, జగన్మోహన్ రెడ్డి. కానీ చంద్రబాబు నాయుడు గారు అలా కాదండి. ఆయనకి సొంతోళ్ళు, బయటోళ్ళు, పగోళ్ళు అనేది ఏముండదు. చట్టపరంగా ఎవరైనా నేరం చేస్తే చట్టపరంగా వారిని శిక్షించదు. ప్రభుత్వం చేయాల్సిన పని ప్రభుత్వం తూచా తప్పకుండా చేసుకెళ్తుందండి. అయినా కూడా ఆ జరిగిన ప్రతిదానికి ఎక్కడో ఇప్పుడు మైనర్లు, ముగ్గురు మైనర్లు కలిసి ఒక మైనర్ బాలికను రేప్ చేశారన్నారు. దానికి తెలుగుదేశం పార్టీకి ఏంటి సార్ సంబంధం? దానికి కూటమి ప్రభుత్వంకి ఏంటి సంబంధం? ఆ కుర్రోళ్ళని అడిగితే వాళ్ళు ఏమన్నారట, ఇంటర్నెట్లో మేము వీడియోలు చూసి మేము అది చేయడం జరిగిందట. పిల్లల దగ్గర ఇంటర్నెట్ అంత ఈజీగా ఎలా దొరుకుతుందండి? మన పిల్లలకు మనం ఏం సెల్ ఫోన్ ఇవ్వం. సెల్ ఫోన్ ఇస్తే వాళ్ళు ఎక్కువసేపు కూర్చుని ఎక్కడైనా మూలను కూర్చుని చూస్తూ ఉంటే మనం ఊరుకోం. వాళ్ళ దగ్గర జగన్మోహన్ రెడ్డి కేవలం కమిషన్ల కోసం కక్కుతుపడిచిన ట్యాబ్లు ఉన్నాయి. ఆ కమిషన్ల కోసం కక్కుతుపడిచిన ట్యాబ్లు వాళ్ళు సాఫ్ట్వేర్ మార్చారు. సాఫ్ట్వేర్ మార్చి దానిలో చెడ్డ వీడియోలు చూడడం, వాళ్ళేమో ఆ ట్యాబ్ తోటి ఉంటే ఏదో స్కూలు పని చేసుకుంటున్నారేమో అని చెప్పి తల్లిదండ్రులు అనుకుంటారు. వాళ్ళ దగ్గర కంటే వయసును బట్టి మనం అందించే టెక్నాలజీ కూడా ఉండాలండి. వయసుని మీరిచ్చే టెక్నాలజీ మనం విదేశాల్లో లాగా, వెస్ట్రన్ కంట్రీస్లో లాగా మనం చిన్నప్పటి నుంచి పిల్లలకి హై స్కూల్ దగ్గర నుంచి మనం సెక్స్ నాలెడ్జ్ ఇవ్వం.
వాళ్ళకంటే వాళ్ళకి ఏ టైంలో ఏ టెక్నాలజీ ఇచ్చినా వాళ్ళు దాన్ని కంట్రోల్ చేసుకోగలుగుతారు. మన పిల్లలకు వచ్చేటప్పటికి మనం వయసును బట్టి ఇవ్వాలి. మనం ఒక సెల్ ఫోన్ కొనాలంటేనే డిగ్రీ చదువుకుంటే తప్ప మనం చిన్నపిల్లలకు కొనం. ఇక్కడ జరిగే ప్రతి నేరం, ఇప్పుడు జరుగుతున్న ప్రతి హత్య, ప్రతి నేరం, ప్రతి మానభంగం, దీనికి కారణం వైసీపీ పెంచి పోషించిన గంజాయి, వైసీపీ ఈ రాష్ట్రానికి దిగుమతి చేసిన డ్రగ్స్, వాళ్ళు చేసిన ఇక్కడ జరిగే ప్రతి నేరానికి పునాది వైసీపీ ప్రభుత్వంలోనే ఉంది. ఇక మళ్ళీ వాళ్లే వచ్చి ఇక్కడ నేరాలు జరుగుతున్నాయంటే నేరాలు జరిగితే నేరాలు కట్టడి చేయడానికి, ఆ నేరం చేసిన వాడిని శిక్షించడానికి ప్రభుత్వం ఎప్పుడు ముందుంది. ఇక దానికి తెలుగుదేశం ప్రభుత్వానికి, దానికి చంద్రబాబు నాయుడు గారికి లింక్ పెడితే ఎలా సార్?